ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఏబదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తాను ఎన్నుకొన్న ప్రజలకు కృపను ప్రసాదించాలని ఆయన ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని చేత ఎన్నుకొనబడవలెను. దేవుడు ఎన్నుకొన్న సేవకుడైన ఒక గొప్ప అపోస్తలుడైన పౌలు రోగి అయ్యుండి దేవుని సహాయము కోరినప్పుడు నా కృప నీకు చాలును అని చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, దేవుడు ఇటువంటి కృపను తన భక్తులకు మరియు ఆయనను వెతికి తెలుసుకున్న వారందరికీ సమృద్ధిగా ఇస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప తన శిష్యులపై ఉన్నది. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను అన్న వచనము ప్రకారము దేవుని కృప అందరి యందు అధికముగా ఉండెను. కాని ఈ కృపను వారు ఎప్పుడు పొందుకున్నారు అని మనము ఆలోచన చేసినట్లయితే, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, తమ పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెదికి తమ జీవితాలను ఆయన సేవ కొరకై సమర్పించుకొని పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మాత్రమే మనము కూడా వాగ్దాన వాక్యాన్ని అనుసరించి ఆయన సన్నిధిని కోరి ఆయన జ్ఞానముతో నింపబడి మరియు మన జీవితాలను దేవునికి సమర్పించుకోవాలని దేవుడు ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. అప్పుడు ఆయన తన ప్రశస్తమైన కృపతో మనలను ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ కృప ఎవరి మీద ఆవరించునని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, యెహోవాయందు నమ్మిక ఎంచు వానిని కృప ఆవరించున్నది అని చెప్పబడినట్లుగా ఈ రాత్రి మీరు దేవుని యందు నమ్మకముంచండి. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి మీరు కూడా క్రమముగా పరిశుద్ధ లేఖన భాగమును చదువుతూ ప్రతి రాత్రి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుణ్ణి తెలుసుకున్నట్లయితే ఆయన కృప ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని సమృద్ధిగా ఆవరించి ఆశీర్వదిస్తుంది. ఒకవేళ మీ జీవితంలో మీరు కూడా ద్వేషము, వ్యతిరేకత, అసూయ మరి మోసమును ఎదుర్కొనవచ్చును. కానీ నీతిమంతులు సింహము వలె ధైర్యముగానుందురు అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినట్లుగా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నీతిమంతులుగా ఉన్నప్పుడు ధైర్యముగా ఉంటారు. నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపును అని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని జ్ఞానములో ఎదిగి ఆయన సమృద్ధి అయిన కృపను పొందుకొని జయ జీవితాన్ని గడిపినట్లయితే ఆయనను ఎరిగిన మీపై దేవుని కృప ఎడతెగక కుమ్మరించి మిమ్మల్ని అనేకులకు ఆశీర్వాదకరముగా మారుస్తానని ఈ రాత్రి ఆయన వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి సమృద్ధి అయిన జీవితాన్ని కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రశస్తమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము చెడు కార్యములను విడిచిపెట్టునట్లుగా నీ ప్రేమతో మమ్మల్ని మరి మా హృదయాలను నింపుము. ప్రభువా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు మాకు నీ కృపను దయచేయము. తండ్రి, మేము నీ యందు నమ్మిక కలిగి జీవించినట్లు మాకటువంటి మంచి హృదయమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున మంచి జీవనోపాధిని బిడ్డలకు కల్పించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.